శ్రీమాత్రే నమః. నా లైఫ్లో మళ్ళీ ఇలాంటి రోజు అనేది వస్తుందో రాదో, కానీ అమ్మవారి ద్వారా చాలా చాలా సంతోషంగా ఉంది.
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నా పేరు సిద్ధు అండ్ విష్ణుప్రియ. ఇంతటి శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ బ్రహ్మోత్సవాలకి మేము రావడం అనేది నిజంగా మేము ఈరోజు చాలా అదృష్టం చేసుకున్నామని అనిపిస్తుంది.
అందరికీ నమస్కారం అండి. ముందుగా స్వామివారికి, స్వామివారి తల్లి తండ్రులకి కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు మాకు అనిపిస్తుంది మేము చాలా పుణ్యం చేసుకున్నాము అని. కానీ మీ అందరినీ చూశాక మీరు ఏదో జన్మలో పుణ్యం చేసుకుంటే ఈ ఊర్లో పుట్టారండి.
శ్రీమాత్రే నమః. నారాయణపేట శక్తిపీఠం అమ్మవారిని దర్శించుకోవడం నిజంగా నా జన్మ ధన్యం అండి. ఈ అదృష్టం కలగటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
శ్రీమాత్రే నమః. ముందుగా ఈ వేదికను అలంకరించిన స్వామివారికి, పెద్దలందరికీ నా నమస్కారాలు. చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా అమ్మవారే నన్ను పిలిచింది అనే ఒక దాంట్లో ఉన్నా నేను. సో ఈరోజు చాలా ఆనందంగా ఉంది and thank you so much.
అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః. నాకు ఇక్కడికి రావడం అయితే చాలా అదృష్టంగా భావిస్తున్నా.
అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ఈరోజు నారాయణపేటలో ఇంత మంచి శక్తిపీఠంలో ఇంత మంచి సంస్థానంలో నేను ఉన్నందుకు నిజంగానే చాలా అదృష్టం చేసుకున్నాను అని అనిపిస్తుంది.
శ్రీ మాత్రే నమః. ముందుగా అందరికీ నమస్కారం అండి. అమ్మవారి అనుగ్రహం లేనిది ఏది జరగదు అంటారు. అలాంటిది ఈరోజు 7వ రోజు అమ్మవారి ఆజ్ఞ లేకుండా నేను ఇక్కడి దాకా వచ్చాను అంటే అది మామూలు విషయం కాదు.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఏదో అంటారు చూసారా, అదృష్టం ఉంటే గానీ ఇంత దూరం రానేమో. ఎలా పిలిపించుకున్నారో అమ్మవారు నాకు తెలియదు, కానీ ఒక్కటే మాట చెప్పారు అంతే, ఇలా ఉంది అని. అంతే వచ్చేసాను. అమ్మవారి పేరు చెప్పంగానే వచ్చేసాను.
శ్రీమాత్రే నమః. ముందుగా గురువు గారికి పాదాభివందనాలు. ఈ పీఠానికి నేను రెండోసారి రావడం జరిగింది. శ్రీరామనవమికి వచ్చానండి. అప్పుడు చాలా కన్నుల పండగగా చేశారు శ్రీరామనవమి. ఫస్ట్ టైం వచ్చాను, అసలు నేను మర్చిపోలేకపోతున్నాను. ఇక్కడ వచ్చి వెళ్ళినప్పటి నుంచి నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, అమ్మవారి సాక్షిగా నాకు చాలా మంచి జరిగింది.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ముందుగా నన్ను ఇక్కడికి ఆహ్వానించిన గురువులకి, పెద్దలకి అందరికీ నా కృతజ్ఞతలు, నా నమస్కారాలు. ఇక్కడికి రావడం చాలా అదృష్టం చేసుకుని ఉంటే ఈ శక్తిపీఠానికి రాలేమో అని అనిపిస్తుంది.